ఈ క్షణం నీకు వైరాగ్యం కలిగిందో ఆత్మజ్ఞానం తప్ప ఇంకేమీ అక్కర్లేదని అనిపించదు తక్షణం వెళ్ళిపోనాడు తక్షణమే ముహూర్తము వృధాక్షణములు పది కోట్లు పోయి వెళ్ళికి ముహూర్తం మూడు నెలల తర్వాత ఉంటుంది శోభరానికి ఇంకా తర్వాత ఉంటుంది ఇంకా దేనికో దేనికో ముహూర్తాలు ఉంటాయి ఆత్మజ్ఞానం పొందడానికి ముహూర్తం ఉండదు తక్షణమే అందుకే ఆయనకి రాత్రి తోస్తే రాత్రే బయలుదేరాడు రమణ మహర్షి అంత రైలు దొరుకుతుందా లేదా డబ్బులు సరిపోతాయా లేదా ఏం ఆలోచించుకోవాలా అలా ఆలోచించుకుంటూ కూర్చుంటే పిగుసుకుపోతాం ఇక్కడ అంత తీవ్రమైన తపన ఉంటే ఈ జపం ఫలిస్తుంది సోమవారాలు ఏకాదశిలో కూర్చొని చేస్తే ఫలించదు ఎక్కడ దానికోసం దీని నుంచి ఫలితం ఏమీ ఆశించకూడదు అది జపం ఆ మంత్రనాదం ఎందుండి ఉదయించు చూడదు అంటే ఖచ్చితంగా అది ఈ హృదయంలో ఉండేటువంటి ఆత్మ నుంచి ఆ నాదం వస్తుంది ఆ లోపల ఈ ప్రాణవాయువు సంచరించే దాని మీద మనం దృష్టి పెడితే అది ఎక్కడి నుంచి వస్తుందో తెలుస్తుంది అక్కడ ఉండిపోతాం ఇంకా అక్కడ నువ్వు నామస్మరణ చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే ఇబ్బంది లేదు అది ఆత్మనిష్టలో ఉన్నట్టే మహర్షి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు డెబ్భై ఏళ్ళు అలాగే ఉండిపోయారు అలాగే ఉండిపోయారు అందుకే ఆయనకి ఎవరు వస్తున్నారు నమస్కారాలు చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఇవన్నీ ఆయనకి పట్టేవి కాదు మహా ఏదో కుదిపినట్టు లేపితే ఏదో సమాధానం చెప్పేవారు అంతే నిరంతరం ఆత్మనిష్ట ఇక్కడ ఏదో క్యాన్సర్ పుండు అయితే ఆ పుండు తగ్గిపోవాలని సంకల్పించచ్చు కదా అంటే ఆయన ఏమన్నారో తెలుసా సంకల్పించడానికి ఎవడున్నాడు ఎక్కడా అని సంకల్పించడానికి ఓ జీవుడు ఉండాలి కదా వాళ్ళు లేడు ఏం చేయమంటావు నువ్వు సంకల్పించుకోవాలని నాకు లేదు సంకల్పం నీకెందుకు అది ఉండని పైగా ఏమన్నాడంటే మీరందరం వచ్చినట్టే అది వచ్చిందనడ మిమ్మల్ని రమ్మని నేను అన్నానా మీరు అందరం వచ్చినట్టే క్యాన్సర్ పుండు వచ్చిందంటే మీరు కూడా అలాంటి వాళ్ళే అది మీరు కూడా పుండే సలుపుతూ ఉంటారు కదా చేసుకునేవాడు చేసుకునేకుండాను కోరికల కోసం అందుకని మీరందరూ వచ్చినట్టే అది వచ్చింది నేనేం చేయమంటే మిమ్మల్ని వెళ్ళిపోమంటే మీకు బాధగా ఉండదు వారిని అది అనలా వారిని మాత్రం ఎలా వెళ్ళిపోమంటాం అన్నారు చాలా గౌరవంగా వారిని మాత్రం ఎలా వెళ్ళిపోమంటాం ఉంది ఉండబోయా కానీ నాకు ఆభరణాలు లేవుగా కడియాలు అవి ఇక్కడ ఉంది వంకి ఆయన ఎర్రగా మెరుస్తుంది కదా అప్పుడు వంకి ఎంత అందంగా ఉంది అనడాయన మత్తు మంది ఇచ్చి ఆపరేషన్ చేయవలసిన అవసరం లేకుండా ఆపరేషన్ చేయవలసి చేసుకోండి అనడాయన అది ఆయనకు తెలియలేదు దేహభ్రాంతిని పూర్తిగా వదిలినటువంటి మహాయోగికి తప్ప మరొకరి చరిత్రలో ఇటువంటి ఘట్టం జరిగే అవకాశం లేదండి రమణ మహర్షి చరిత్రలో తప్ప దేహభ్రాంతి పూర్తిగా వదిలేశాడు ఆయన అది మనం గ్రహించుకోవాలి అలాగే ఇంకొక గొప్ప ఉపాయం చెబుతారు మంత్ర జపం చేయడానికి ఇదైతే ఆ మంత్రం కూడా ఆగిపోయి పూర్తి ఆత్మనిష్టలో ఉండడం ఎలాగా అని రవ కావ్యకంఠ గణపతిని అడిగితే ఆయన చెబుతారు నేను అనే స్ఫురణ ఎందుండి ఆవిర్భవించుచున్నదో పరికించినచో ఆ పరికించు మనస్సు అందే లియనమగును మగును అదే తపస్సు అన్న ఈ మంత్ర జపం చేస్తూ ఉంటే మంత్రధ్వని బాజు రూపంలో వస్తుంది కదా అది కూడా లేకుండా అసలు అది కూడా ఆగిపోయినప్పుడు శ్వాస దాని ద్వారా అది నడుస్తూనే ఉన్నప్పటికీ మనం పడుకున్నప్పుడు ఉశ్వాస నిశ్వాస నడిచినట్టుగా మనకి తెలియకుండా శ్వాస నడుస్తూనే ఉంటుంది ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను శ్వాస మీద నేను దృష్టి పెట్టానా మీరు వింటున్నారు మీ శ్వాస మీద మీరు దృష్టి పెట్టారా శ్వాస నడుస్తుందిగా నడవకపోతే పడిపో వెంటనే అంచేత భగవంతుడు ఎంత గొప్ప ఏర్పాటు చేశారు అంటే మనం ఈ లౌకిక కార్యక్రమాలు ఎన్ని చేసుకుంటున్నప్పటికీ లోపల ప్రాణవాయువు సంచరించే విధంగా పెద్ద ఏర్పాటు చేసేసాడు ఇంకా అంతకంటే గొప్పవాడు అవలేడు దేవుడు ఉన్నాడు అనడానికి ఈ ప్రాణవాయువు ప్రాణశక్తి చాలు ఇంకేం అక్కర్లేదు ఇక్కడ ఇది నీ అనుమతి తీసుకుందా అన్నం తిన్నామండి అన్నం తినేడు ఇప్పుడు ఏమనుకున్నాం గోంగూర పచ్చడి ఇంకొంచెం వేస్తే బాగుండు వేశారు కానీ ఏమిటో ఉల్లిపాయలు తరగలా ఇవన్నీ పెట్టుకున్నాం ఇక్కడ పనస పొట్టు వేసారు కానీ గుమ్మిడొడియాలు ఉండాలి చెప్పానుగా గుమ్మిడొడియాల ముందే ఈయన దృష్టి అంతా గుమ్మిడొడియాల మీద ఉంది ఇలా ఏదో ఎంచుకున్నామండి అన్నీ తిన్నామండి కానీ ఈ మామిడికాయ పప్పు మిరపకాయలు గోంగూర పచ్చడి ఉల్లిపాయలు పనసపొట్టు కూర గుమ్మిడికాయలు మొక్కల పులుసు అందులో వేసిన ఆనపకాయ మొక్కలు అన్నీ లోపలికి ఏమయ్యాయి పశువులకు వేసే కుడితుగోలం ఎలా ఉందో ఇది కూడా అంతే ఒక్క మాటలో చెప్పాలంటే పల్లెటూరులో వాళ్ళ పల్లెటూరు వాళ్ళకి బాగా దొరుకుతుంది పశువులకి మేత వేస్తారు గోలమని బాగా అన్ని నీళ్లే ఉంటాయి అందులో మిగిలిన పదార్థాలన్నీ బారేస్తారు చిట్టు వేస్తారు మిగిలిన అన్నం బారేస్తారు ఏది మిగిలితే అందులో బారేస్తారు అవన్నీ కలిపి కొట్టరా కావేట రంగా తింటుంది అది మనము కూడా లోపల చూసుకుంటే ఇలాగే ఉంది ఎక్కడ చాలా ఆకర్షణీయంగా ఉండి అందంగా వండించుకుని రుచిగా వండించుకుని తిన్న కూరలన్నీ లోపలికెళ్ళి కుడుతుగోళంలో పశువులు తిండి ఇందులో అనుమానం ఎలా మనం ఎందుకు మళ్ళీ అన్నం తినగలుగుతున్నాం శరీరాన్ని ప్రేమించగలుగుతున్నాం అంటే లోపల ఎప్పుడు గొట్టం పెట్టుకుని చూసే అవకాశం మనకి ఇవ్వలేదు ఎవరు లోపలకు గొట్టం పెట్టుకుని చూస్తే మళ్ళీ జీవితంలో అన్నం తినవాడు ఈ అసహ్య ప్రక్రియను మనం గమనించద్దా ఒకసారి పడుకున్నప్పుడైనా అనుకోవాలి కదా జీవితం అందంగా ఉంది అందంగా ఉంది శరీరం బాగు స్నానం చేసి మంచి కట్టుకుంటే అందంగానే ఉంటుందండి ఏమైనా లోపల అలా ఉందా కానీ మనం తినేటప్పుడు ఇన్ని రకాలు ఎంచుకున్నాం లోపలికి వెళ్ళాక అది ఏం జరుగుతుందో మనకేమన్నా తెలుసా మనకు తెలియకుండా మన పనులు మనం చేసుకుంటున్నాం పడుకుంటున్నాం రాగద్వేషాలకు లోనవుతున్నాం ఆత్మస్థుతి పరణిందా చేసుకుంటున్నాం రకరకాల పుస్తకాలు చదువుతున్నాం సినిమాలు చూస్తున్నాం ఈ లోపల ఈ జీర్ణ ప్రక్రియ నడుస్తుందా లేదా మరి నీ పనుల్లో నువ్వు ఇక్కడ మునిగిపోయినప్పటికీ సృష్టిలో సమస్త జీవరాశులకి ఈ జీర్ణ ప్రక్రియ నడిపిస్తున్న దేవుడు ఉన్నాడు అని వేరే చెప్పాలా ఇది ఒక ఉదాహరణ సరిపోదా వేరే మన అను మన అనుమతి లేకుండా మన ప్రమేయం లేకుండా అక్కడ జరిగిపోతుంది అంటే ఈ అనంతమైన సృష్టిని అంతటినీ నడిపిస్తున్న భగవంతుడు ఉన్నాడని వేరే చెప్పేది ఏమిటండి తెలియట్లా ఇక్కడ అది సహజంగా నడుస్తుంది అంటే అలాగే అదో అజ్ఞానం సహజం అంటే సంస్కృతంలో ప్రతిదానికి అర్థాలు ఉంటాయి తెలియకుండా మాట్లాడద్దు సహజాయితే ఇది సహజం కూడా పుట్టింది అని దేంతో కూడానో పుట్టింది అదేం సహజం ఏం కాదు అది దేంతో కూడా పుట్టిందంటే ఆత్మ సృష్టిగా ఆవిర్భవించినప్పుడే పుట్టింది సహజం అంటే అర్థం న్యాచురల్ అని అర్థం చెప్పకూడదు ఇంగ్లీష్కి సంస్కృతానికే కుదరదు సంస్కృతంలో ఆత్మజ్ఞానానికి సంబంధించి చాలా లోతైన అర్థాలు ఉంటాయి సహజం అంటే సహజాయతే కూడా పుట్టింది దేని కూడా పుట్టింది వాడు అలా వాడు కోపం సహజం అంటే అంటే వాడు పుట్టినప్పుడే కోపం పుట్టింది వాడంటే ఆవిడ జీవుడు ఆ జీవుడు పుట్టినప్పుడే కోపం కూడా పుట్టింది ఎందుకని కోపం ద్వారా వాడు అనుభవించవలసిన కర్మఫలాలు కొన్ని ఉన్నాయి అందుకోసం పుట్టింది మనం ఎంత చెప్పినా కోపం తగ్గించుకోడు వాడు బాగా నాలుగు మొట్టికాయలు తగిలేక నాలుగు అనుభవాలు అయ్యాక ఏమిటో ఉన్నట్టుండి పరమశాంతమూర్తి అయిపోతాడు ఏమిటో ఇరవై ఆడబడు చంపుకు తిన్నాడు ఒక్కసారిగా మారిపోయాడంటే మనం ఏమనుకుంటాం అక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళలేదమ్మా వాడు లోపలికి వెళ్ళాడు వాడు అనుభవించవలసినవన్నీ అయిపోయినాయి కాబట్టి రీలు తిరిగింది అక్కడ ఈ కింద వందనాడులు తిరుగుతూ ఉన్నాయి కదా ఈ చుట్ట చుట్టుకొని ఒకటి ఒక్కోటి జీవుడికి తగులుతూ ఉంటుంది తగిలినప్పుడల్లా ఆ కర్మఫలం పుణ్యమో పాపమో అనుభవానికి వస్తూ ఉంటుంది ఆ చుట్ట అయిపోయిన తర్వాత ఆ ఖాళీ అవుతుంది ఇంకా ఇంకా వాడి కోపం అప్రయత్నంగా తగ్గుతుంది అందుకే నేను చాలాసార్లు చెప్పాను చాలామంది ఇబ్బంది పడుతున్నారని పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళని ఎవరూ మార్చలేరు మార్చగలిగిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఒకటి వాడే రెండో వాడు దేవుడు ఇంకెవరు లేరు ఇక్కడ మనం ఉపదేశాలు చేయడం అనవసరం వదిలేసి నమస్కారం చేయడం మంచిది ఇంకా అక్కడి నుంచి వాడికి కౌన్సిలింగ్ ఇప్పిద్దాం అది ఇప్పిద్దాం వారి దగ్గర కూర్చోబెడదాం గరిగిపాటు వేరే చేత ఆశీర్వచనం చేయిద్దాం నాకు నేను చేసుకోవాల్సిన ఆశీర్వచనాలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ దానివల్ల ఏం జరగదు పని ఇదంతా మన భ్రమ ఇది అనవసరంగా భారం పెంచడమే ఏజెంట్ చేస్తే మారిపోతాడు ఏదో ఏం చేసినా మారడమో వాడు అనుభవించాల్సిన కర్మఫలాలు ఉన్నాయి దానివల్ల అనుభవిస్తున్నాడు అనుభవించడం అండి దానివల్ల మనకి నష్టం లేకుండా చూసుకోవడమే వీలైనంత కట్ చేసి సంబంధాన్ని దూరంగా ఉండి చూసుకోవడమే అంతే ఆర్థిక నష్టాల వల్ల అనారోగ్యాల వల్ల దోషాల వల్ల వాడు అనుభవించాల్సినవి కొన్ని ఉన్నాయి అనుభవిస్తాడు మనం ఏం చేయలేం ఇక్కడ మనం ఎంత గొప్ప వాళ్ళమైనా వాడిని అనుభవించక తప్పదు ఎందుకంటే వాడు ఆ కర్మతో పుట్టాడు సహజం అంటే అర్థం అది సహజ అది నేను అనే స్ఫరణ ఈ ఈ మంత్రధ్వని కూడా లేకుండా లోపల కళ్ళు మూసుకుని మనం లోపలికి గనక అంతర్ముఖ సమారాజ్య అన్నట్టుగా లోపలికి వెళ్ళి చూస్తే నేను అనేది స్ఫురిస్తూనే ఉంటుంది ఆ నేనే నువ్వు కాబట్టి స్ఫురించకపోవడం ఉండదు శవానికి స్ఫురించదు కానీ ప్రతి జీవికి స్ఫురిస్తుంది ఆ మాటకు వస్తే కుక్కలకి నక్కలకి శాలిగోళ్ళకి జీవులకు కూడా స్ఫురిస్తుంది అయితే వాటికి దాన్ని గ్రహించే శక్తి లేదు మనకు ఉంది అంతేతడు అందుకే మానవ జన్మ దుర్లభం అన్నారు అయితే జంతువు కంటే మనం ఏ రకంగా గొప్పవాళ్ళం జంతువులన్నీ సహజంగా ప్రవర్తిస్తాయి సహజంగా ప్రవర్తిస్తాయి ఆకలి వేసినప్పుడే తింటాయి మనం ఆకలి వేసినప్పుడు కాదండి పదేళ్లకు సరిపడా దాచిపెట్టుకుంటున్నాం ఇక్కడ జంతువు కంటే ఘోరం మన ప్రవర్తన కాస్త ఏదైనా ఫలానా వస్తువు కరువు వస్తుంది అంటే వంద కేజీలు ఒకడే కొనేస్తాడు ఇక్కడ మిగిలిన సమాజం ఏమైపోతుందని ఆలోచించడు ఓ అపార్ట్మెంట్లో మనం ఓ పాతిక మంది కలిసి ఉంటున్నాం నీళ్ల కొరత వచ్చింది అనగా మన ఇంటి నిండా నీళ్లు నింపేస్తాం మిగిలిన వాళ్ళు పోయినా పర్వాలే అయ్యో వాళ్ళ ఇంట్లో పక్క ఇంట్లో పురుటి పోసుకునే పురుడు పోసుకునే అమ్మాయి ఉంది ఇంకో ఇంట్లో ముసలైన ఉన్నాడు ఇబ్బంది పడతారేమో మనకేదో ఇంట్లో ఉన్నది ఇద్దరమే కదా ఈ రెండు డబ్బాలు చాలు మిగిలినవి వాళ్ళకు వదిలేద్దాం అనిపి నింపై నింపై తరచు చూసుకుందాం వాడుకోవడం మనకెదు ఇదే మన ధోరణి అదే ఈ ఖచ్చితంగా ప్రతి జీవి జంతువు ఇలా ఉండదండి ఎక్కడ జంతువు ఇలా ఉండదు దానికి అవసరమైన ఆహారం తిని కడుపు నిండగానే పోతుంది అది మన కడుపు నిండంతో సరిపెట్టాల సాయంత్రానికి రేపటికి వచ్చేయ ఫ్రిడ్జ్లు శవపెట్టుకెళ్ళాలాగా అందులో దాస్తూ ఉంటాం బట్టికి మళ్ళీ నాలుగు రోజులకి మూడు రోజులకి తీసుకుని తింటూ ఉంటాం ఇక్కడ ఈ నిలబెట్టుకోవడం అనేది మనిషికి చేతన ఎందుకంటే భవిష్యత్తు ఆశ జంతువు కదిలేదు ఎందుకంటే జంతువు కంటే మానవ జన్మ దుర్లభం అంటే నాకు ఆశ్చర్యంగా ఉంటుంది ఎందుకు ఏ మంచివాడు మానవుడు జంతువు కంటే ఏ జంతువు కంటే ఏ జంతువు కంటే కనీసం ఆయుర్దాయం కూడా మనకు జంతువుల కంటే ఎక్కువ కదా పాము ఎవడూ పరిగెట్టుకుని చంపకుండా ఉంటే నాలుగు వందల ఏళ్ళు బతుకుతుందమ్మా నాలుగు వందల ఏళ్ళు బతుకుతుంది ఎవరు చంపకుండా ఉంటే కాకి తుఫాను రాకుండా ఉంటే వందేళ్ళు బతుకుతుంది కాకిని చిరంజీవి అంటారు వందేళ్ళు వందేళ్లు తుఫాను రాకుండా కాకిని కాకి ఎప్పుడూ సంపదు కాకులను వేటాడేవాళ్ళు ఇంకా తయారవర సంతోషిద్దాం కాకి మాంసం తినేవాళ్ళు తయారవ్వర సంతోషిద్దాం కానీ కాకులు కూడా మరణం ఉంది ఉండాలి కదా తుఫాను గాలు రాకుండా ఉంటే కాకి వందేళ్ళు బతుకుతుంది మరి కాకి కంటే మనం ఏం గొప్పవాళ్ళం ఎక్కడ అందుకని ఆత్మజ్ఞానం పొందకపోతే ఏమంటారంటే కాకి నీకు తేడా ఉందిరా వంద ఏళ్ళు బతిక ఎందుకు పని లేక ఆ పొందాలి అంటే ఈ సాధన ఎవరికి వారే చెయ్యాలి ఇలా నేను చెప్పినటువంటి సాధన చేస్తే రమణ మహర్షి చెప్పినటువంటి మార్గంలో మీరందరూ కూడా జీవన్ముక్తులు అవుతారు అందరూ జీవన్ముక్తులు అవుతారు ఎవరిని ఆశ్రయించ వారి కింద వారి పాదాలు వీరి పాదాలు పట్టుకుని బాధపడవలసిన సర్వస్వతంత్రమైన విధానం ప్రపంచం మొత్తం మీద ఏదైనా ఉంటే అది రమణ మహర్షి మార్గం ఒక్కటి ఆయన సూటి సూటి మార్గం నువ్వు బాగుపడ్డవా నీకు ఆ గొడవ అంతా ఎందుకయ్యా దేవుడు ఉన్నాడా లేడాయని కూడా ఆయన ఎడితే ఆ గొడవ ఎందుకు నువ్వు ఉన్నావా లేదో చూసుకోమన్నాడు ఆయన అందుకని దేవుణ్ణి నిరూపించే ప్రయత్నం చేయాలావా ఈయన నిరూపించాల్సిన అవసరం ఆయనకేమిటండి నువ్వు లేదా అది చూసుకో దేవుణ్ణి వదిలేయి ఉన్నాడా లేడో నువ్వు ఉన్నావా లేదా అంటే నేను ఉండకుండా ఎలా ఉంటామో మరి అదెవరో ఆలోచించమలాడా అప్పుడు అన్నీ అర్థమవుతాయి అంచేది ఈ శక్తి కోసం మనం ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా అందుకని నేను అనే స్మరణ ఎందుండి ఆవిర్భవించుచున్నదో గమనించినచో ఆ గమనించు మనస్సు అందే లేనగను అదే తపస్సు వేరే తపస్సు ఏమీ లేదు ఇక్కడ ఆ మౌ జపం కూడా లేనప్పుడు ఆ నేను అని ఎక్కడ స్మరణ వస్తుందో కలుగుతుంటే సరిగ్గా లోపలికి చూపి లోచూపు లోచూపు లోచూపుతో లోపలికి చూసి దాని మీదే దృష్టి పెడితే అదే తపస్సు ఇంకే ఒక్కల ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండు అందులో నిజంగా లీనం కాగలిగితే బయట ధ్వనులు కొన్ని వినపడవు కానీ అప్పుడు కూడా శ్వాస మీకు వినపడుతుంది ఇంకో సులభమైన ఉపాయం చెబుతున్నా బౌద్ధ మతంలో జన్ బౌద్ధం అని ఒకటి ఉంది చైనా దేశంలో వాళ్ళు చేస్తారు ఆ పద్ధతి గురువులు శిష్యులు చే చేయిస్తారు అలారం గడియారం ఒకటి పక్కన పెట్టుకోమన్నారు ఇలాంటి బల్ల మీద లేతే మంచం మీద అది టిక్ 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 అని వినిపిస్తూ ఉంటుంది కదా ఆ టిక్కే లేక ఇంకేం వినపడద్దు అంత నిశ్శబ్దంగా లోపలికి చూడాలి ఒక్క టిక్ కూడా జారిపోవద్దు మళ్ళీ కాసేపు ఏదో ఆలోచన మళ్ళీ మారిపోయి ఇందుకు రావడం కాదు ఇక్కడ ఒక్క టిక్ కూడా జారిపోవద్దున సంపూర్ణంగా అలారం గడియారం మోగే టిక్ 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 అన్న దాని మీద శబ్దం పెడితే ఏకాగ్రత కుదిరి తీరుతుంది అనుమానం లేదండి అది చేసి చూడండి వీటికి అలారంగడియారం అలారం గడియారం దానికి ఆ ఆ టిక్ తప్పితే ఇంకేం వినపడద్దు మహా అయితే మన శ్వాస అంతే అదేం వినపడది లేదు ఊరికి తెలుస్తూ ఉంటుంది అదే పెద్ద శబ్దం చేయదు కదా తెలుస్తూ ఉంటుంది ఈ టిక్ వినపడదు ఒక్కటే టిక్ అనేది దైవ దైవనామవా ఇక్కడ అన్ని దైవనామాలే సర్వవాంగ్మయము స్తోత్రములన్నీ సర్వ స్తోత్రాన్ని సర్వాగిరహ అంటారు శంకరాచార్య స్తోత్రాన్ని సర్వాగిరహ అన్ని వాక్కులు దేవతా స్తోత్రములు ఆ టిక్ కూడా దేవతా స్తోత్రమే నువ్వు ఆ దృష్టితో చూడాలి ఆ టిక్ టిక్ అనగానే గడియారం మోగుతోంది ఇదివరకులా మోగట్లా దీనిలో బ్యాటరీ వేయాలి ఈ ఆలోచన రావద్దు ఇంకా మళ్ళీ అక్కడికి పో ఇంతకన్నా అందమైన గడియారం ఎక్కడో చూసా ఇది టిక్ అన్నారు దీన్ని దీని అదో టిక్ అంటారు దీన్ని ఈ టిక్ అనేది భగవన్ నామమే నువ్వు దాని మీదే పెడితే ఆ టిక్ చాలు ఇంకేం అక్కల ఏదైనా చాలు ఏ శబ్దమైనా చాలు అది ఓంకారమైతే మరీ మంచిది అలాంటి ప్రయోజనాన్ని పొందే విధంగా ఆయన చెప్పాడు అందుకని ఆ రెండు జపాలు మనం సాధన చేసే ప్రయత్నం చేద్దాం ఆ సాధన చేస్తే కలిగే ప్రథమ ప్రయోజనం ఏమిటంటే మన మనస్సులో ఉండే రకరకాల బంధాల మీద అపేక్షలు తొలగిపోతాయి అందుకోసమే మహర్షి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ రెండు ప్రశ్నలు వేసేవారు మామూలుగా ఏదైనా మాట్లాడవలసి వస్తే సాపాటు అయిందా అని అడిగేవారు గిరి ప్రదక్షిణ చేసేవారు అని అడిగేవారు ఇప్పుడు ఆ గిరి ప్రదక్షిణలోకి ప్రవేశించేద్దాం మనకి చాలా కీలకం కదా మనిషి ఏదో ఒక పని చేయాలి ఎందుకంటే సంపాదించుకోవాలి కాబట్టి సంపాదించుకోవడం ఎందుకంటే అన్నం తినాలి కదండి అనందిన మేరకైనా సంపాదించుకోవాలి తిండి బట్టా ఉండాలి దాని మాత్రమే సంపాదన ఉండాలి కదా మంచిది అతను ఆహారార్థం కర్మ కుర్యాదనిజం కురియాదాహారం ప్రాణ సంరక్షణార్థం సరే ఆహారం కోసం సంపాదించుకున్నాం ఆహారం తినడం మరి ఆహారం తినడం ఎందుకు అన్నం తినడం అంటే ప్రాణం నిలబెట్టుకోవాలి కదా వెంటనే తత్వ తత్వజిజ్ఞాసనార్థం ప్రాణాలు ఎందుకు నిలబెట్టుకోవాలి పోతే నష్టం ఏమిటంటే ఈ జన్మ ఎత్తింది మళ్ళీ జన్మ ఎత్తకుండా ఉండడానికి అదొకటే లక్ష్యం ఇక్కడ ఈ జన్మ ఎత్తింది ఎందుకంటే మళ్ళీ జన్మ ఎత్తకుండా ఉండడానికి పదో తరగతి పరీక్ష రాసే విద్యార్థి ఏమనుకుంటాడు మళ్ళీ మళ్ళీ పదో తరగతి రాయాలి అనుకోడు వాడు అలా ఎందుకు అనుకుంటాడండి మళ్ళీ రాయొద్దనే అనుకుంటాడా లేదా మనం ఎందుకంటే మరి మళ్ళీ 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 అంటాం ఇక్కడ ఒక క్షేత్రానికి వస్తాం మళ్ళీ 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 ఏ పదో తరగతి మళ్ళీ రాస్తావా మళ్ళీ మళ్ళీ వచ్చిన చోటకి వస్తున్నామంటే ఏమీ పొందలేదనమాట ఏమీ పొందలా ఊరికే మట్టి అంటించుకున్నాం అందుకని మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాం ఇక్కడ డిగ్రీ పాస్ అయిన వాడు కూడా మళ్ళీ నేను డిగ్రీ చదవాలండే ఎంబీబీఎస్ కూడా మళ్ళీ నేను ఎంబీబీఎస్ చదవాలండే ఇంకేదో పై చదువుతాడు కదా మనం ఎందుకంటే ఇక్కడ ఆగిపోతున్నాం పుణ్యక్షేత్రాల దగ్గర ఓసారి వెళ్ళాను నెలా వెళ్ళాను ఏడాది వెళ్ళాను నేను వెడుతూనే ఉంటాను దేనికి వెళ్ళడం ఇక్కడ ఇది ఆలోచన చేయాలి ఇది తత్వ జిజ్ఞాస కాదు ఇది అందుకని జన్మ ఓసారి ఎత్తాము అంటే ఎందుకు ఎత్తామంటే ఇంకెత్తకుండా ఉండడానికి అంతే మళ్ళీ రాయితీకి పరీక్ష తత్వ జిజ్ఞాసనార్థం తత్వం జిజ్ఞాస చేయడం కోసం తత్వం జిజ్ఞాస్యం ఏ న జన్మ ఆ తత్వ జిజ్ఞాస ఎందుకయ్యా అంటే మళ్ళీ జన్మ అనేది కలగకుండా ఉండడానికి ఇంకో ఇంకో దారి లేదు ఇంకో ఇంకో లక్ష్యం ఏం లేదు దీనికి అందుకని దానికోసం ప్రదక్షిణం అన్నారు అందుకే గిరి ప్రదక్షిణం చేస్తే గిరిప్రదక్షిణ అని ఆయన ఏమన్నారో తెలుసా సంచార సమాధి అన్నారు ఆ గ్రంథాల్లో చూసుకోండి మీరు దివ్య జీవన మకరంధం కానీ రమణ మహర్షి గురించిన ఏ పుస్తకాల్లో కానీ ఆయన మాటలు యథాతథంగా ఉటంకించిన చోట చూసుకుంటే తెలుస్తుంది ప్రదక్షిణం అంటే ఏమిటంటే సంచార సమాధి అన్నారు అంటే సంచారం అనేదాన్ని ఒక సమాధి స్థితిగా భావించాలి నువ్వు కొట్టు కొట్టు కనపడగానే ఆగి బట్టలు కొనుక్కుని కొట్టు కనపడగానే ఆగి మళ్ళీ బ్యూటీ క్లినిక్లో సామాన్లు కొనుక్కుంటే ఇంక ఇది అనవసరం ఎక్కడ మనం సమాధి అయిపోయాం ఇవాళ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లో వచ్చే గిరి ఎక్కడా కనపడలేదు నాకు నా దురదృష్టం ఏమిటో కానీ మొత్తం మూసేశారు అయిపోయింది పద్నాలుగు కిలోమీటర్లు అయిపోయిన దుకాణాలు మిగిలాయి అంటే వ్యాపారం జరుగుతోంది ఆశ్రమం వాళ్ళు కూడా బాధపడుతున్నది నన్ను అభ్యర్థించారు ప్రత్యేకంగా చెప్పండి బాబు దీని గురించి తట్టుకోలేకపోతున్నాం పొన్నమినాడు జనం మనాడు ఒకడు ఉండట్లేదు ఎక్కడని చెప్పారు మనకు నమ్మకం బాగా వచ్చేసింది దాన్ని పొన్నమి నాడు చేయడం ప్రశస్తం అని ఎందుకన్నారో తెలుసా నువ్వు పెద్ద లైటింగులు వెలుగుల్లో లైట్లు పెట్టుకుని చేస్తామని కాదు అక్కడ పొన్నమి అన్నిటి మీద చంద్రుని వెలుగు అన్నిటి మీద సమానమే ఒక దేవాలయం మీద ఎలా పడుతుందో ఒక మురికి కాలం మీద కూడా అలాగే పడుతుంది పొన్నమి వెన్నెల మన దృష్టి అలా మారాలి సమదృష్టి ఏర్పడాలి సమదృష్టి ఏర్పడాలి చంద్రుడు వెన్నెల నేల మీద పడుతూ ఉంటే ఐదంతస్తుల భవనం మీద ఎలా పడుతుందో కూ కూలి కూలివాడి గుడిసె మీద కూడా అలాగే పడుతుంది చంద్రుడికి భేదం లేదుగా వీడు కూలివాడు నేను పడద్దు అనుకోడు వీడు ఐశ్వర్యవంతుడు నాకు బిల్లు కడతాడు కాబట్టి ఎక్కువ పడాలి అనుకోడు మన జీవితంలో ఆ దృష్టి సాధించాలి ఐశ్వర్యవంతులతో ఒక రకంగా పేదవాళ్లతో ఒక రకంగా మనం వ్యవహరించకూడదు ఏదైనా వ్యవహరించడం అనేది అవసరాన్ని బట్టి అవసరమైన వాడికి ఇష్టం వారికి ఎందుకు వెళ్ళదు అంటే మనకి ఇష్టం లేక కాదు అవసరం లేదు వారికి అవసరం లేదు వీరికి అవసరం అంతే ఈ దృష్టి ఇది సంచార సమాధి ఇది సంచరిస్తే కానీ జరగదండి ఒక ఇంట్లో కూర్చున్నామనుకో బావిలో కప్పలాగా మన కుటుంబ సభ్యులు ఇందులోనే ఉండే మంచి చెడ్డలు ఇదే ప్రపంచం ఇంకేం లేదు ఇక్కడ అదే ఒక్కసారి కొండ చుట్టూ తిరిగారనుకోండి లేదా ప్రయాణం ఏదో చేశారు కూడా కాశీ వరకు వెళ్ళొచ్చారు బోళ్ళు కులాలు బోళ్ళు మతాలు రకరకాల మనుషులు రకరకాల ప్రవృత్తులు అన్నీ చూశాక జీవితం మొత్తం అర్థమైపోతుంది ఇంక వేరే చెప్పక్కల అందుకే పూర్వకాలం వైదిక విద్యార్థులకి పది వేదం నేర్పడంతో పాటుగా దేశాటన చేయమని చెప్పేవారు వేదం ఒకటి నేర్పితే పుస్తక జ్ఞానం ఉండదు లోక జ్ఞానం ఉండదు దేశాటన చేయమని చెప్పేవారు వెళ్ళేటప్పుడు ఏం చేసేవాళ్ళు ఆ సంచిలోను జోలులోను తెలకడ దుంపలు బంగాళాదుంపలు ఎందుకు ఉంటాయని దాంట్లో ఏదో వండుకోవాలి కదా మరి ఓ గొడుగు గొడుగిచ్చేవారు కారికి చెప్పులు ఇచ్చేవారు ఇదే పెళ్లికి ముందు చేసే స్నాతకం మనం పెళ్లికి ముందు చేస్తున్నాం ఇంతకంటే పొరపాటు ఇంకోటి లేదు పెళ్లికి ముందు కాదు చేయవలసింది విద్య అయిపోయాక అందుకే ఇప్పటికీ యూనివర్సిటీ కాన్వకేషన్ అంటే స్నాతకోత్సవం అంటారు విద్య అయిపోయాక చెయ్యాలి నువ్వు విద్యార్థి విద్య ముగియగానే చేయవలసిన పని ఏమిటంటే వెంటనే వివాహంలో ప్రవేశించడం కాదు ఇక్కడ లోక దేశాటనం చేయాలి అప్పుడు సంసారం ఎలా చేసుకోవాలో ఉద్యోగం ఎలా చేసుకోవాలో తెలుస్తుంది ఎప్పుడు సంచార సమాధి అంటే రకరకాల వ్యక్తులు రకరకాల జీవులు రకరకాల జీవన విధానాలు అన్ని చూశాక అన్నింట్లోనూ ఉన్నది ఒకే ఒక శక్తి కదా అనే నమ్మకం ఏర్పడగానే ఆత్మజ్ఞానం కలగడానికి దారి దొరికినట్టు అందుకని అందుకని గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు మన దృష్టి దేని మీద ఉండాలి ఈ దుకాణాల మీద కాదు దుకాణాల మీద ఉండబట్టే వాళ్ళు దుకాణాలు ఇంకా పెంచుతున్నారు బోళ్ళు మంది వస్తారండి ఎవరో ఒకరు కొనకపోతారా అని వాళ్ళు ప్రదక్షిణం చేయడం మానేసి దుకాణాల్లో కూర్చుంటున్నారు మనం ఏమీ కొనకుండా మొత్తం చుట్టూ తిరిగి వచ్చామని ఎవరు కొనట్లేదండి ఈ మధ్యన దుకాణాలు మూసేస్తారు అప్పుడు గిరి కనబడుతుంది అప్పుడు గిరి చుట్టూ తిరిగితే ఏమిటొస్తుంది ఖచ్చితంగాను సంచ ఉంటాయి ఎదిగిన చెట్లు ఉంటాయి మొక్కలుంటాయి మానులు ఉంటాయి కోతులు ఉంటాయి పందులు ఉంటాయి రకరకాల జీవులు ఉంటాయి ఆ జీవులు అన్నిటి జీవన విధానం కనిపిస్తూ ఉంటే సర్వం కల్విదం బ్రహ్మ సర్వం కల్విదం బ్రహ్మ అనే అనే భావన స్థిరపడుతుంది అందుకోసం కొండ చుట్టూ తిరగమన్నారు ముఖ్యంగా కొండ చుట్టూ కోతులు ఉంటాయి రమణాశ్రమం అంటే కోతులే నిన్న కోతి గురించి ఆయనే ఎంత గొప్ప గొప్పగా చెప్పాడో తెలుసుకున్నాం మనం అంచేతం ఏ జీవిని మనం అవమానించొద్దు ఏ జీవిని మనం అనుమానించొద్దు అన్నింటినీ గౌరవించాలి అంటే అన్నీ భగవత్ స్వరూపం అనేటువంటి భావన మనస్సులో ఉండాలి కదా అందుకని సంచార సమాధి అన్నారు గిరి ప్రదక్షిణాన్ని ఆ సంచార సమాధిగా మనం భావిస్తే జరిగేది ఏమిటయ్యా ఈ గిరి రూపంలో ఉన్నది భగవతత్వమే అరుణాచలము అంటే సాక్షాత్తు శివుడే అన్నాడు ఆయన ఎందుకని అది నిశ్చలం కొండ నిశ్చలం కింద దుకాణాలు మనము చెంచలం ఈ చెంచలతత్వం అర్థం కావాలంటే ఎప్పుడు నిశ్చలతత్వం కేసి చూడాలి చెంచల రూపమందుకొని సర్వము సాగుచునుండే చెంచల రూపమందుకొని సర్వము తానై సాగుచుండే నిశ్చంచల తత్వం ఒక్కటి చంచల రూపమందుకొని సర్వము తాను కసాగుచుండె నిశ్చంచల తత్వమొక్కటి అచంచల బుద్ధి గ్రహించునయ్యదే సంచితముల్ నశించునెడ అచంచల బుద్ధి గ్రహించునయ్యదే సంచితముల్ నశించునెడ శంకరుడయ్యదే విష్ణువయ్యదే చెడ్డనయ్యదే సుమా తుది నీవును నేను నయ్యదే చెంచల తత్వాన్ని ఒక నిశ్చించన తత్వం కొనసాగుతోంది ఈ కనిపిస్తున్న సృష్టి చెంచలం అందుకే శంకరాచార్య దీన్ని మిథ్య అన్నారు మిథ్య అంటే లేదు అని కాదు పొరపాటు అర్థాలు చెప్పద్దు జగన్ నాస్తి అనలేదనే అజ్ఞాని కాదు అమాయకుడు కాదు జగత్తు మిథ్య అన్నాడు ఉన్నది ఉన్నట్టుగా ఉండదయా నిరంతరం మారిపోతుంది అన్నాడు లెక్క ఇది నిరంతరం మారిపోతుంది అన్నాడు నిరంతరం మారిపోతున్నది ఉన్నట్ట లేనట్టా నువ్వు ఉందనుకుంటే ఉంది లేదనుకుంటే లేదు ఏ క్షణానికి ఆ క్షణం ఉంది మరుక్షణం లేదు మారిపోతుంటే అంతే కదా జగత్తు మరుక్షణం ఉండదు ఏ క్షణానికి ఆ క్షణం ఉంది అందుకే జీవితం సుఖంగా ఉండాలంటే వర్తమానం మీద దృష్టి పెట్టాలి భవిష్యత్తు గురించి భయపడకూడదు గతాన్ని గురించి ఆలోచించకూడదు ఏది జరుగుతుందో అది జరగనిస్తే అయిపోయాయి ఈ ఉపన్యాసం చెప్పడానికి ముందు నాకు వినడానికి ముందు నీకు వంద సమస్యలు బయట ఉండొచ్చు అవన్నీ బయట వదిలేసి ఇక్కడ కూర్చున్నావా లేదా ఇప్పుడు నేను ఆ సమస్యల గురించి ఆలోచించి మీరు ఆ సమస్యల గురించి ఆలోచిస్తే చెప్పడమో జరగదు వినడమో జరగదు వర్తమానం మీద దృష్టి అంటే ఇదే వర్తమానం మీద దృష్టి అంటే దీనిలో మళ్ళీ ఫోటో తీసి ఫోటో తీసే ప్రయత్నం చేసామంటే అటువంటి భవిష్యత్తు మీద దృష్టి పెట్టాను ఇక్కడ అది ఎప్పుడో చూడాలి ఎప్పుడో చూడాలి ఎవరికో పంపాలి లైకులు రావాలి ఇది సరిపోయింది ఇక్కడ నీకు జ్ఞానం రావక్కల లైకులు రావాలంటే బొట్ల వేలు కావాలి ఇక్కడ వెళ్ళి బొట్టనవేలు చూపుకుంటూ కూర్చోరు ఎవరు ఎవరొద్దన్నారు మనకి ఏవో ఎవరికో పంపాలి ఎవరికో లైకులు కావాలి మనం వినడం మనం తెలుసుకోవడం ముఖ్యం కాదు అందుకు వస్తుంది అంటే మనం వర్తమానం మీద దృష్టి పెట్టట్లా చించల రూపాన్ని అందుకొని మొత్తం సర్వము తానుగా సాగుచుండే నిశ్చించిన తత్వం ఒక్కటి నిశ్చించలమైన తత్వం ఒకటి ఉంది అదే భగవంతుడు నిశ్చలతత్వా జీవన్ముక్తి అన్నారు శంకరాచార్య నిశ్చలతత్వం తెలిస్తే జీవన్ముక్తి పొందినట్టే నిశ్చలత్వం ఎలా తెలుస్తుంది మనకి చెంచలత్వం తెలియాలి అంటే దాని విషయం తెలియాలంటే నిశ్చలత్వమే దృష్టి పెట్టాలి ఎలాగా మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాం ఓ రైలు ఎక్కాం అది తొమ్మిది గిట్కి బయలుదేరుతుంది రాత్రి ఓ పావు గంట ముందే ఎక్కి కూర్చున్నాం తొమ్మిదింటికే ఎక్కి కూర్చున్నాం చూస్తున్నాం అలాగా ఈ లోపు పక్క రైలు కదిలింది పక్క రైలు కదిలింది మనకేమనిపించింది ఆ రైలు చూస్తుంటే మన రైలే కదిలింది అనిపించింది వెంటనే మన రైలు కదులుతుందా లేదా అని చూసుకుంటాం తొమ్మిది ఇంటికి కదా ఇప్పుడు ఎనిమిది నలభై ఐదు అయింది ఇప్పుడు ఎలా కదులుతుంది అని అనుమానం వచ్చి పక్క రైలు కదులుతుంటే మన రైలు కదులుతున్నట్టే అనిపిస్తుంది కాబట్టి అనుమానం నివృత్తి చేసుకునేందుకు ఏం చేస్తాం ప్లాట్ఫారం గేస్ చూస్తాం మనం ఎక్కింది ప్లాట్ఫారం ఇచ్చే కదా ప్లాట్ఫారం ఇచ్చాం ప్లాట్ఫారం గేస్ చూడగానే అది కూడా కదులుతుంది అనుకోండి మన రైలు కదులుతున్నట్టే లెక్క అది కదలకుండా నిశ్చలంగా ఉందనుకోండి మన రైలు కదలట్లేదు వేరే రైలు కదులుతుందని తెలుసా అంతే చంచలమైన రైలు కదలకి నిశ్చలమైన ప్లాట్ఫారం ద్వారా జ్ఞానం వచ్చినట్టే చంచలమైన ఈ సృష్టి రహస్యాలని నిశ్చంచలమైన భగవత్ ద్వారా అర్థమవుతుంది రైలు అర్థమైన జీవితం అర్థమవుతుంది ఎక్కడ దిగడం ఎక్కడ దిగడం ఇంకా ఆలస్యం అని ఇలా సాగదీయడం తప్పితే ఎప్పుడైనా ఆలోచించావా రైలు ఆలస్యం అయితే ఆత్మ గురించి ఆలోచించాలి రైలు గురించి కాదు ఇక్కడ అమ్మాయి మంచి పుస్తకం తీసుకుని చదువుకోవాలి సోది పెట్టకూడదు పక్క వాళ్ళతోటి ఈ రావడం పోవడం మనం వెళ్ళడం అక్కడ పనులు ఇవన్నీ దేనికి అసలు అవసరమా అనవసరంగా ప్రయాణాలు చేస్తున్నాయేమో అని ఆలోచించాలి అవి మాన ఇచ్చు ఎందుకంటే ఈ మధ్య రైళ్ళు విమానాలు బస్సులు అన్ని కిక్కిరిసిపోతున్నాయి విపరీతంగా చాలామంది అనవసరంగానే చేస్తున్నారు నా అభిప్రాయం ఏదో చిన్న మాట రాగానే వెళ్ళిపోవడమేం కదా అది ఏదో బాగుందనగానే వెళ్ళిపోవడమే అయితే ఇంకా అది మనకు అవసరమా చూసి నువ్వు చూసాం కదా ఇది ఏమైనా చేశామా లేదు అది ఒక్కడే చూడలా అది ఒక్కడే చూడాల అది చూశాక మళ్ళీ ఇంకేదో ఇక్కడ ఇలా అనవసరంగా చేసేవాళ్ళు ఎక్కువ కాబట్టి ఎక్కడ టికెట్లు దొరకట్లేదు అవసరమైన వాళ్ళకి దొరకట్లేదు ఇది మనం జాగ్రత్త పడాలి బాగా